వ్యవసాయ భూమిగా చూపిస్తూ కేవలం 12,10,000 రూపాయలు మార్కెట్ వాల్యూ ఫిక్స్ చేసి వాళ్ళ దగ్గర, ఆ కస్టమర్స్ దగ్గర 90,750 రూపాయలు చలానుకు డబ్బులు తీసుకొని వాళ్ళు రిజిస్టర్ చేయడం జరిగింది. సుమారుగా ప్రభుత్వ ఆదాయానికి 20 లక్షల రూపాయలు, దాదాపుగా 20 లక్షల రూపాయలు గండి కొట్టి అవినీతికి పాల్పడ్డారు ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం వాళ్ళు. దీనికి సంబంధించి డాక్యుమెంట్ నెంబర్ ఏముందంటే గిన 5352, 5352/2023. డేట్ ఎప్పుడు జరిగిందంటే 04/05/2023 నాడు జి నరసింహులు అలియాస్ ఉల్లిగడ్డల నరసింహుడు కుమారుడు జి దేవేంద్ర వాళ్ళు కొన్నవాళ్ళు. వారు అమ్మిన వారు ఎవరప్పంటే ఉళేబీడు నరసప్ప గారి కుమారుడు హెచ్ సిద్ధమూర్తి. ఆ ఫ్యాక్టరీ పేరు, పర్వతాపురంలో ఉండే ఫ్యాక్టరీ పేరు Sambasiva cotton and ginning pressing factory. ఈ విషయం మీద మా ముందడుగు సంస్థ కార్యకర్త, ఆర్టీఐ కార్యకర్త వై రామకృష్ణ అనే ఆయన 25/11/2023వ తేదీన principal secretary AP secretariat revenue department, Velagapudi Guntur డిస్టిక్లో ఉంటుంది. ఏపీ సెక్రటరియట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫిర్యాదు చేశాడు ఆయన. ఆ ఫిర్యాదును అందుకున్నారు. ఆ తర్వాత ఒక 20 రోజుల తర్వాత మళ్ళీ మేమేం చేసామంటే లోకాయుక్తలో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇదే కేసును వాళ్ళు ఏం ఫిర్యాదు పట్టించుకోకుంటే లోకాయుక్తకు కేసు ఫైల్ చేశాం. అక్కడ లోకాయుక్తలో నంబర్ అయింది, అది నంబర్ అయింది, లోకాయుక్త నంబర్ అయింది. ఆ లోకాయుక్త నంబర్ ఏమిటంటే 246/2024/B1గా కేసు నమోదైంది. నమోదై ప్రిన్సిపల్ సెక్రటరీకి, అదేవిధంగా డిఆర్కు, అదేవిధంగా డిఐజీకి, ఐజీకి అందరికీ నోటీసులు పంపించడం జరిగింది. ఆ నోటీసులు అందుకున్న తర్వాత కర్నూలు డిఆర్ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ బహుశా మార్చి అనుకుంటాను, మార్చి నెలలో విచారణ చేపట్టారు. విచారణకు మాకు కూడా మా సంస్థ సభ్యుడు వై రామకృష్ణ కూడా నోటీసులు పంపించారు. మేము కూడా అటెండ్ అయ్యాము.
అన్నా.
అక్కడ అటెండ్ అయిన తర్వాత టోటల్గా విచారణ సుమారుగా 1.5 అవర్ జరిగింది.
హలో.
విచారణ
రిజిస్టర్ కాడ నేను వస్తున్నాను.
మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ 10 రోజులకు డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కార్యాలయంలో ఆడిట్ సెక్షన్ విభాగం ఉంటుంది.
వస్ వస్
ఆడిట్ సెక్షన్ కూడా ఒక డిఆర్ ఉంటారు. మళ్ళీ వాళ్ళు వచ్చారు, అక్కడ మేడం ఉంటారు, అక్కడ ఆ మేడం వచ్చారు. ఆ మేడం వచ్చి మళ్ళీ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకున్నారు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత సుమారు 3 నెలల తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే ఒక నోటీసు 3 నెలల తర్వాత విచారణ పూర్తయిన తర్వాత రిజిస్ట్రేషన్లో అవకతవకలను గుర్తించామని వై రామకృష్ణ ఫిర్యాదు సరైందని జిల్లా రిజిస్టర్ వారు అమ్మిన వారికి కొన్న వారికి ఇద్దరికి బ్యాలెన్స్ రిజిస్టర్ డబ్బులు 20,26,200 కట్టమని నోటీసులు ఇచ్చారు. 20,26,200 రూపాయలు కట్టమని వాళ్ళకు నోటీసులు ఇచ్చినారు. మేమేం చెప్తామంటే కర్నూలు డిఆర్ వాళ్ళు కూడా కేవలం ల్యాండ్ వాల్యూ 2,92,00,000 కట్టారు. కానీ మా ముందడుగు సంస్థ ఏం డిమాండ్ చేస్తుందంటే, నువ్వు ల్యాండ్ వాల్యూ కట్టావయ్యా, అక్కడ జిన్నింగ్ పరిశ్రమ ఉంది, అక్కడ టీఎంసీ పరిశ్రమ ఉంది, అక్కడ ఆ పరిశ్రమకు అది కట్టడం ఉంది. ల్యాండ్ వాల్యూతో పాటు ఆ టీఎంసీ యూనిట్ కూడా నువ్వు వాల్యూ కట్టి సుమారు 5 కోట్ల పైన అవుతుంది. 5 కోట్ల అవుతుంది కనుక ఆ 5 కోట్ల రూపాయలు కూడా వాల్యూ కట్టి మళ్ళీ వాళ్ళకు తిరిగి నోటీసులు ఇవ్వాలని చెప్పి మా ముందడుగు సంస్థ డిమాండ్ చేస్తున్నాము. మేము ఈ సబ్ రిజిస్టర్ వాళ్ళకి మేము కోరేది ఏమంటే, ల్యాండ్ రిజిస్టర్ అయ్యేటప్పుడు సబ్ రిజిస్టర్ ల్యాండ్ విజిట్ చేయాల. విజిట్ చేసినాడో లేదో తెలియదు. అది 2,92,00,000 ఉన్న వాల్యూను 12,10,000కు కుదించి ఈ విధంగా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టినారు. ఇందులో ఎంత చేతులు మారాయి, ఎంతెంత ముడుపులు ముట్టాయో ఇంకా వాళ్ళు తేల్చాలా. మేమైతే కంప్లైంట్ అయితే పెట్టాం, వాళ్ళు తేల్చాలా. వాళ్ళైతే ఇప్పటికీ ఇది అవినీతి అని చెప్పి గుర్తించినారు. గుర్తించిన తర్వాత మేము లాస్ట్లో మేమేం డిమాండ్ చెప్తున్నామంటే, ఈ ల్యాండ్ కొన్న వాళ్ళు అమ్మ వాళ్ళకి నోటీస్ ఇచ్చినావు, ఈ ల్యాండ్ రిజిస్టర్ చేసిన సబ్ రిజిస్టర్ రాజశేఖర్కి ఎందుకు నువ్వు నోటీస్ ఇవ్వలేదు, ఇంకా ఎందుకు డ్యూటీలో కొనసాగుతున్నాడు ఆయన? ఈయన ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పి ముందడుగు సంస్థ జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. మా సంస్థ సభ్యులందరూ వచ్చినారు, అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వెంటనే ఈ రాజశేఖర్ సబ్ రిజిస్టర్ను సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతున్నాము. సస్పెండ్ చేయని పక్షంలో మళ్ళీ మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. నా పేరు దేశాయ్ చంద్రన్న, ముందడుగు సంస్థ.
कट करून घ्या. हो, कट करा.
సార్ పేపర్లు ఉన్నాయి సార్.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.